ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాల ముట్టడి కార్యక్రమంలో భాగంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వివిధ కొత్తగూడెం నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల నుంచి ఇచ్చే
వర్గీకరణ అనేది చాలా దుర్మార్గంగా రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. ఏకసభ్య కమిషన్ షమీమ్ అఖ్తర్ గారు ఏదైతే తప్పుడు నివేదిక ఇచ్చిరో ఆ నివేదిక ఆ నివేదికను దగ్గర పెట్టుకొని అది బహిర్గతం చేయకుండా వర్గీకరణ చేయడం జరిగింది. వర్గీకరణ అనేది మూడు గ్రూపులుగా చేసిర్రు. ఏబిసి మూడు గ్రూపులు చేసిర్రు. ఒక నంబర్ వన్ ఒక గ్రూప్ చేసిర్రు. Number two A B S C B దానికి పద్దెనిమిది కులాలకు తొమ్మిది శాతం ఇచ్చిర్రు. అలాగే సి మాల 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 ఉపకులాలకు ఇరవై ఆరు ఉపకులాలు ఉంటే ఐదు శాతం ఇవ్వటం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉందో ఆ గైడ్ లైన్స్ ప్రకారం మేము చేయమంటున్నాం. భారత రాజ్యాంగం చేయాల్సిందిగా మేము కోరుచున్నాం. అవసరమైతే షమీమ్ అఖ్తర్ కాదు, రా ముందుకెళ్తున్నాం. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా మెమోరాండాలు
వాళ్ళని సెకండ్ గ్రూప్లో చేసి ఎవరైతే రిజర్వేషన్ తీసుకోలేదో వాళ్ళని ఫస్ట్ గ్రూప్లో చేయాలని చెప్పింది. అంతేగాని కులాల వారీగా మాల కులాలు, మాది కులాలు, డక్కల కులాలు అని చేయమని చెప్పలే. ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి guide line. Supreme court guide lines వాళ్ళకి అర్థం కాలేదు, లేకపోతే అర్థమైనా కానీ చేయాలని ఇష్టం లేదు. తద్వారా మనల్ని తీసుకుపోయి థర్డ్ గ్రూప్లో పెట్టిండ్రు. థర్డ్ గ్రూప్లో కాకపోతే ఫోర్త్ గ్రూప్లో పెట్టని నష్టమేం లేదు. మీరు చేయాల్సింది ఏ విధంగా చేయాలంటే అన్ఎంప్లాయీస్ మొత్తం ఒక గ్రూపు, తర్వాత fourth cadre fourth class employees అంతా ఒక గ్రూపు, ఎగ్జిక్యూటివ్స్ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, గ్రూప్ వన్ ఆఫీసర్స్ అంతా ఒక గ్రూపు, ఎంప్లాయీస్ ఎగ్జిక్యూటివ్స్ కానోళ్ళు, ఆఫీసర్స్ కానోళ్ళు ఒక గ్రూపు, అన్ఎంప్లాయీస్ మొత్తం ఒక గ్రూపు. ఇట్లా.
ఫ్లెక్సీ కొంచెం కిందికి ఇట్లా ఎలాడేటట్టు చేయండి.
అందరూ ఉండండి. వర్గీకరణను వెంటనే, వర్గీకరణను వెంటనే, ఎస్సీ వర్గీకరణను వెంటనే, ఎస్సీ వర్గీకరణను వెంటనే, వెంటనే, వర్గీకరణను వెంటనే, ఎస్సీ వర్గీకరణను వెంటనే, ఎస్సీ వర్గీకరణను వెంటనే.
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జీవో నెంబర్ నైన్టీ నైన్ వెంటనే, GO nine GO number ninety nine వెంటనే, జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయండి.
మాల మాల విద్య
జీవో నెంబర్ ట్వంటీ నైన్ వెంటనే.
మాల విద్యార్థుల భవిష్యత్తుని అంధకారం చేస్తున్న జీవో నెంబర్ తొంభై తొమ్మిదిని వెంటనే వర్ధిల్లాలి జాతీయ మాల మహానాడు, వర్ధిల్లాలి జాతీయ మాల మహానాడు. జై భీమ్, జై భీమ్.
ఒక్క రెండు నిమిషాలు. గేట్ అవతల పోవాలమ్మా.